ఖమ్మం జిల్లా కల్లూరు మెయిన్ రోడ్లో చేపల మార్కెట్ పక్కన నూతనంగా నిర్మించిన రాఘవ స్టీల్ షాపును కల్లూరు ఎస్ సి పి వెంకటేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాఘవ స్టీల్స్ యాజమాన్యం మాట్లాడుతూ మండల ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అన్ని రకాల రేకులు, పైపులు, ఐరన్ పైపులు, యాంగ్లర్స్ అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాఘవ స్టీల్స్ యాజమాన్యం కటికి వెంకయ్య నాయుడు, కొమ్మూరి జనార్దన్, ముదిగుంట రామనరసింహారావు, కొమ్మూరి మనోజ్, సర్పంచ్లు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
కల్లూరు గ్రామంలో రాఘవ స్టీల్స్ ప్రారంభించడం సంతోషిస్తున్నాము. ఈ కల్లూరు ప్రాంత ప్రజలకు నాణ్యమైన రేకులు, పైపులు, యాంగిల్స్, అన్ని రకాల వెల్డింగ్ సంబంధించిన ఇనుము సప్లై చేయుటకు మేము సంతోషిస్తున్నాము. క్వాలిటీ గల వినియోగదారులకు క్వాలిటీ గల ఐరన్ సప్లై చేయుటకు మేము మా ప్రయత్నంగా తీసుకుంటున్నాము ఈ కల్లూరు ప్రాంతంలో. అలాగే మేము ఇంతకుముందు తల్లాల్లో కూడా షాపు రాఘవ స్టీల్స్ ప్రారంభించి ప్రజల మన్ననలు పొందాము. అదే ఉద్దేశంతో కల్లూరు ప్రాంత ప్రజలకు కూడా మంచి సేవలు అందించడం కోసం
సంతోషిస్తున్నాము. కల్లూరు ప్రాంత ప్రజలందరికీ కూడా నాణ్యమైనటువంటి ఇనుము పైపులు కానీ, పైపులు రేకులు కానీ, యాంగిల్స్, ఫ్లాట్స్, చైన్ లింక్, ముళ్ళ తీగ, అన్ని రకాల పరికరాలన్నీ కూడా తక్కువ ధరలకు నాణ్యమైనటువంటి అందించటకు మేము కల్లూరు ప్రాంతంలో ఈ రాఘవ స్టీల్ ప్రారంభించాము. కాబట్టి అందరూ కూడా మా వ్యాపార అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాము.